హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో వచ్చేసి డ్రై ఫ్రూట్ లడ్డు చేస్తున్నా. కాళ్ళ నొప్పులు ఉండవు, నడుముల నొప్పులు ఉండవు, కళ్ళు మంచిగా కనిపిస్తాయి, జుట్టు జుట్టు కూడా ఊడదు, పోడుగు పెరుగుతుంది అనమాట. నేను బాదం, పిస్తా, కాజు అన్నీ ఒక రెండు వందలు రెండు వందల గ్రాములు తీసుకున్నా. మిగతావన్నీ వేరు వేరు ఒక వంద వంద గ్రాములు అట్లా తీసుకున్నాను అనమాట. తీసుకొని అన్నీ సన్న సన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఇట్లా కట్ చేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని ఫస్ట్ బాదం వేయించుకోవాలి. బాదం పప్పు వేసుకొని ఆ నెయ్యి మొత్తం కరిగిన తర్వాత తర్వాత వేసుకొని మంచిగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా చాలా హెల్దీ అనమాట. రోజుకొక లడ్డు తిన్నా కానీ పిల్లలకైతే చాలా హెల్దీ, పెద్దవ ఏమంటారు వయసుకు వచ్చిన పిల్లలకైతే చాలా హెల్దీ అనమాట ఈ లడ్డు. ఇక మా అమ్మాయి కొబ్బరి నూనె కరగ పెట్టుకుంటుంది అనమాట. పోయి గడ్డ కట్టింది అనేసి గిన్నె గిన్నె కొంచెం అట్లా నూనె గిన్నెలో పోసి వేడి చేసుకుంటుంది అన్నట్టు దాని మీద. అయితే ఇట్లా కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వేయించుకొని తీసేసుకోవాలి. అన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఇట్లనే ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ ఇప్పుడు వచ్చేసి పిస్తా వేయించుకోవాలి. అన్నీ సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. పిస్తా కూడా కొంచెం మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. పిల్లలకు పొద్దునైనా ఇవ్వచ్చు, ఈవినింగ్ అయినా ఇవ్వచ్చు, స్కూల్ స్నాక్స్ అయినా పెట్టవచ్చు. పిల్లలనే కాదు పెద్దవాళ్ళు కూడా తినొచ్చు. పిస్తా వేగిన తర్వాత జీడిపప్పు జీడిపప్పు మా అత్తమ్మ కట్ చేసింది అనమాట. సన్నగా కట్ చేసింది, ఓట్స్ లాగా కనిపిస్తుంది కదా, అది జీడిపప్పు అనమాట. జీడిపప్పు కూడా మంచిగా కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఫ్లాక్స్ సీడ్స్ వేయించుకోవాలి. అవిసె గింజలు అంటారు కదా అవి అవి కూడా చిటపటలాడే వరకు వేయించుకోవాలి. వేయించుకొని అవి తీసుకొని అవి కూడా సేమ్ ఒకటే దాంట్లో వేసుకోవాలి. తర్వాత ఒక పిడికాడంటే వంద గ్రాములు నువ్వులు నువ్వులు కూడా చిటపటలాడే వరకు వేయించుకోవాలి. నువ్వులు కూడా చాలా మంచిదన్నమాట హెల్త్కు. అవి వేగినాయి కదా, ఇప్పుడు నువ్వులు తీసేసుకోవాలి. తీసి అదే గిన్నెలో వేసుకోవాలి సేమ్. వేసుకున్న తర్వాత ఇవి వంద గ్రాములు గుమ్మడి గింజలు, సన్న ఏమంటారు వాటర్ మీద అంటే పుచ్చకాయ గింజలు ఉంటాయి కదా అవి వేసుకోవాలి. ఒక యాభై గ్రాములు గసగసాలు వేసుకోవాలి. వేసుకొని అవి కూడా చిన్న మంట మీదనే వేయించుకోవాలి, కన్ కొంచెం కలర్ వచ్చే వరకు. గసగసాలు వేగిన తర్వాత తీసేసుకోవాలన్నమాట. సేమ్ అన్నీ ఒకటే దాంట్లో వేసుకొని అవి మొత్తం కంప్లీట్గా చల్లగా అయిన తర్వాత కొంచెం బరకగా మిక్సీకి వేసుకోవాలి. ఇట్లా మరీ మెత్తగా వేయొద్దు, అవి బరకగా మిక్సీకి వేసి గిన్నెలో పోసిన తర్వాత క్లిప్ మిస్ అయిందనమాట. తర్వాత మనం ఇక తినేదాన్ని బట్టి, స్వీటు తినేదాన్ని బట్టి వేసుకోవాలి బెల్లం. నేనైతే ఇవన్నీ రెండు కప్పులు అయితే ఒక కప్పున్నర బెల్లం వేసిన నేను. ఒక హాఫ్ చాయ్ గ్లాసులో హాఫ్ గ్లాసు వాటర్ పోసిన అంతే. బెల్లం వేసి కొన్ని వాటర్ పోసి బాగా కలుపుకోవాలి. బెల్లం బాగా మంచిగా కరిగిపోవాలన్నమాట. కరిగిన తర్వాత ఇట్లా నురుగు నురుగు వస్తుంది కదా, మరీ ఎక్కువ పాకం అవసరం లేదు, తీగ పాకం వస్తే సరిపోతుంది. లైట్ తీగ పాకం వస్తే సరిపోతుంది. చూసుకోవాలన్నమాట ఒకసారి గిన్నెలేసి చూపిస్తున్నా చూడండి, కొంచెం వచ్చింది, ఇంకొంచెం రావాలన్నమాట. ఇగో మరీ రాలేదన్నమాట. ఇంకొక రెండు నిమిషాలు అట్లా, రెండు నిమిషాలు కూడా అవసరం లేదు, ఒక్క నిమిషం పాటు కాదు ఏమంటారు అది ఉంచుకుంటే సరిపోతుంది అది పొయ్యి మీద. ఇగో ఇప్పుడు వచ్చింది చూపిస్తున్నా చూడండి, లైట్ తీగ పాకం ఇట్లా ఉండకు రావాలన్నమాట బెల్లం అనేది. ఇగో ఇట్లా వస్తే సరిపోతుంది, అట్లా వస్తే సరిపోతుంది అనమాట. తీగ పాకం కూడా ఇట్లా కూడా చూపిస్తున్నా చూడండి, చేయితోటి కూడా ఇట్లా తీగ రావాలన్నమాట. లైట్ తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ అన్నీ మిక్సీ పట్టుకున్నాం కదా, అవి వేసుకోవాలి బెల్లం పాకంలో. వేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఫస్ట్ స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవన్నీ పోసుకోవాలి. పోసి బాగా కలుపుకోవాలి. కొంచెం కలిపిన తర్వాత ఇక దించేసుకోవాలి. స్టవ్ మించి దించి కింద పెట్టి కలపాలి. స్టవ్ మీద అయితే మంచిగా కలపడానికి కొంచెం రాదనమాట, కంఫర్ట్గా ఉండదు. కింద పెట్టి కడాయి మంచిగా కలపాలన్నమాట. ఈజీగా చేసుకోవచ్చు ఎవరైనా, మంచి చాలా హెల్దీ లడ్డు కదా పిల్లలకు, పెద్దవాళ్ళకైనా సరే ఎవరైనా మోకాళ్ళ నొప్పులైనా ఏమంటారు బలం బలహీనంగా ఉన్న పిల్లలైనా సరే మంచిగా పుష్కలంగా మంచిగా పుష్టిగా తయారవుతారు అనమాట. ఒక్క లడ్డు ఇచ్చినా చాలు రోజు ఒకటి. మంచిగా కలుపుకున్న తర్వాత ఇక చిన్న చిన్న ఉండలు ఇట్లా చేసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చేసుకుంటే, పెద్దగా చేసినా కానీ పిల్లలు ఇష్ట కొంచెం పడేస్తారు కదా, చిన్న చిన్న నిమ్మకాయ సైజ్ అంతా ఉండలు ఇట్లా చేసుకోవాలి. చేసుకొని ఒక డబ్బాలో పెట్టి ఎయిర్ బాక్స్లో పెట్టుకొని పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో పెడితే నెల రోజులైనా ఉంటాయి, బయట పెడితే ఇరవై రోజులు అట్లా ఉంటాయి అన్నమాట. ఫ్రెష్గా ఖరాబ్ కాకుండా ఉంటాయి అన్నట్టు. కొంచెం గాలి ఆరిన తర్వాత పెట్టుకోవాలి డబ్బాలో, కొంచెం చల్లగా అయిన తర్వాత. ఇవి చూడండి మంచిగా అనిపిస్తున్నాయి కదా. మాకైతే ఇవన్నీ ఒకటి రెండు రోజులలో అయిపోతాయిలే, మాకు చాలామంది కాబట్టి. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you for watching.